గుడ్డిగా నమ్మితే అజ్ఞానం. ఆ విషయానికి ఈ కారణం వల్ల ఈ ఫలితం, ఆ వైరస్ వల్ల ఈ జబ్బు, ఈ జబ్బుకు ఈ మందు. ఇది విజ్ఞానం, చదువు వల్లే సాధ్యం. కాబట్టి మనందరం చక్కగా చదువుకుందాం, ఉన్నతమైన స్థానాలకు చేరుకుందాం, అమ్మా నాన్నల కష్టాలను గుర్తిస్తాం, అమ్మా నాన్న చేసే త్యాగాలను గౌరవిద్దాం, ఉపాధ్యాయులు చెప్పేటువంటి పాఠ్యాంశాలను, మంచి లక్షణాలను, లక్ష్యాలను సాధించడానికి ముందు ఉపాధ్యాయులను గౌరవిద్దాం.
నేను ఇప్పుడు ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్ని మీ వేళ్లతో రిప్రజెంట్ చేయండి, ఓకేనా? స్లోగానే చెప్తాను, ఫాస్ట్ ఎప్పుడు పెంచుతాను లిఫ్ట్ చేశారు. ఓకే మేడం, మెడల్స్ మీరు మెడలో వేసుకోండి, ఏం పర్లేదు. మీ పిల్లల విజయం మీ విజయమేనండి. ఏ దైవమైనా కావచ్చు, అది ఏ మనిషి అయినా కావచ్చు.
అది నీకు భవిష్యత్తులో శక్తి అవుద్ది. నీకు ఆసక్తి ఉండాలి, ఆసక్తి నీకు ఆ శక్తి అవుతుంది. చదువు అనేది, విజ్ఞానం అనేది ఆ శక్తిగా మారుతుంది. కాబట్టి క్లాస్ రూములో దేశ భవితను తయారు చేయు అపరబ్రహ్మ గురువు. క్లాస్ రూములో దేశ భవిత రాజకీయ నాయకులు అనేటప్పటికి చాలా నేను అంటా, మంచి రాజకీయ నాయకులు కావాలి, సమాజాన్ని కలిపే రాజకీయ నాయకులు తయారవ్వాలి, సమాజ అభ్యున్నతికి ఉపయోగపడే రాజకీయ నాయకులు రావాలి. సమాజ
పేరెంట్స్ ఎవరు కూడా పిల్లల కోసం వెళ్ళొద్దు. ప్రస్తుతం ఫోర్ థర్టీ వరకు నా కంట్రోలింగ్లో ఉండదు పిల్లలు. ఎవ్వరు పిల్లల కోసం రావద్దు. మీ పిల్లల్ని సేఫ్గా మీకు అప్పచెప్పేస్తాను.
సంఘటన జరగడానికి అది మంచిదైతే కనుక వరకు మీ చుట్టుపక్కల ఉన్న అందరి తల్లిదండ్రులతో పంచుకొని ప్రతి పేరెంట్ కూడా.
Madam, fast fast fast. Four మన స్టేజ్ మీద ఉన్న గెస్టులకి, parents and my students, are you happy? So L K G to fifth class students is going for class. Stand up all of you. Very slow.
నాకేం తెలీదు, ఏదో రమ్మంటూ వచ్చాను అని కూర్చున్నాడు. గిఫ్ట్ ఇచ్చేటప్పుడు కూడా చూశారు కదా, వెనకాల వెనకాల నుంచున్నాడు. కానీ చూసారా, చెప్పానుగా మీకు మాట్లాడిన తర్వాత అర్థమవుతుంది బెనర్జీ గారి గురించి అని. అలాంటి ఉన్నతమైన వ్యక్తి మన చిన్న స్కూల్కి వచ్చారు. అడగగానే వచ్చి మమ్మల్ని అందరినీ చైతన్యవంతం చేసిన బెనర్జీ గారికి మరొకసారి మాతా స్కూల్ యాజమాన్యం తరఫున ధన్యవాదాలు తెలుసుకున్నాను. ఆయన చెప్పింది నచ్చితే ఇంకొంచెం గట్టిగా చప్పట్లు, నచ్చకపోతే ఆపేద్దాం. Thank you, thank you very much.
నా ఆలోచన నా ఫ్రెండ్కి నేను చెప్పాను, పవన్ గారికి చెప్పాను. సో ఆయన ద్వారా నాకు మన సార్ని మనం పిలవడం జరిగింది. So is most welcome sir. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని మనకు దొరకడం చాలా కష్టం. సో దీని గురించి ఇంకా మళ్ళీ మనం తర్వాత మాట్లాడదాం. Sir please, I will invite sir.
మన స్కూల్కి వచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా మాతా స్కూల్ తరపున స్వాగతం అండి. మామూలుగా జనరల్గా ఫస్ట్ స్పెషల్గా ధన్యవాదాలు చెప్పుకోవాలంటే ఫస్ట్ మాతా స్కూల్ యొక్క తల్లిదండ్రులకే చెప్పాలి. ఎందుకంటే జనరల్గా బయట ఎక్కడైనా కనుక పేరెంట్స్ మీటింగ్ కానీ లేదా పేరెంట్స్ సంబంధించినటువంటి ఏ కార్యక్రమం జరిగినా మనం వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే చూసుకుంటారులే అని చెప్పి కార్యక్రమాన్ని ముందుకు నడిపించేస్తారు. కానీ మన మన స్కూల్లో అలా కాదు. పేరెంట్స్ మీటింగ్ పెడితే తప్పకుండా లాస్ట్ టైం కూడా పేరెంట్స్ మీటింగ్ మనం అరేంజ్ చేసాం. లాస్ట్ టైం కూడా సేమ్ ఇలాగే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వెళ్లకుండా పేరెంట్స్ అలాగే కూర్చున్నారు. అలాగే ఈసారి కూడా చక్కగా వచ్చి కూర్చున్నందుకు మొదటిగా తల్లిదండ్రులందరికీ కూడా నమస్కారాలండి. అలాగే ఇటువంటి కార్యక్రమాన్ని అంటే పిల్లల గురించి కాకుండా ప్రత్యేకించి తల్లిదండ్రులకి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన ప్రిన్సిపల్ కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ థామస్ సార్ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే దీని అంతటికీ కారణమైనటువంటి మన పిచ్చుకుల పవన్ కాంత్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి. మనకి ఈరోజు మోటివేషనల్ స్పీకర్గా వచ్చినటువంటి శ్రీ వీర రాఘవరావు గారు ఆతుకూరి, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను సార్.
ఆయన పిహెచ్డి చేసింది ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో. అయితే ఆయన మంచి సింగరు, రైటరు, కంపోజరు, అన్నిటికంటే ఎక్కువగా మోటివేషన్ స్పీకరు. మోటివేషన్ అంటే మనల్ని ఒకవేళ ఏదన్నా భయం కానీ ఆందోళన కానీ లేకపోతే ఏదన్నా ధైర్యం లేనప్పుడు మనల్ని ఉత్తేజపరిచే వాళ్ళని మోటివేషనల్ స్పీకర్ అంటారు. అలా మోటివేషన్ ఇస్తారు. అయితే థామస్ సారు అందాక నుంచి మేము అందరికీ thanks చెప్తున్నాం, కానీ మేము thanks చెప్పాల్సింది థామస్ సార్కి. ఎందుకంటే ఒక మంచి కాన్సెప్ట్ గురించి సార్ మా దగ్గర అడిగారు. ఏంటంటే ఎప్పుడు ఏ మీటింగ్ జరిగినా కూడా పిల్లల్ని మోటివేట్ చేయమంటారు. అంటే వాళ్ళు బాగా చదవాలి, లేకపోతే బాగా ఆడాలి, లేదంటే వాళ్ళు మంచి భవిష్యత్తు ఉండాలంటే పిల్లల గురించే ఇప్పుడు ఏ స్కూల్లో అయినా ఎక్కడైనా మనం ఏం చూస్తామంటే పిల్లల గురించే మాట్లాడుతుంటాం. మీరు బాగుండాలి, టైంకి తినాలని పిల్లలకి చెప్తుంటాం. సార్ ఏం చేశారంటే పిల్లలకి కదండి పెద్దలకి చెప్పాలండి అన్నారు, పేరెంట్స్కి చెప్పాలండి అన్నారు. అదేంటి పేరెంట్స్ చెప్పడం ఏంటండి అన్నారు. లేదండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లల్ని ఎలా పెంచాలని కానీ లేకపోతే పిల్లలతో ఎలా మెలగాలని కానీ పేరెంట్స్కి కూడా మనం ఎంతో కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఉందండి అని చెప్పి సార్ అన్నప్పుడు మేము డాక్టర్ గారిని అడగటం, ఆయన ఎంతో మంచి హృదయంతో, ఆయనకి అసలు ఖాళీ ఉండదు. ఈ డేట్ ఫిక్స్ చేయడం కోసం మేము నెల రోజుల నుంచి ఆయన వెనకాల పడితే ఈ డేట్ని ఆయన ఇవ్వడం జరిగింది. ఆయనకున్న బిజీ షెడ్యూల్లో ఇచ్చి ఇక్కడ వచ్చినందుకు ముందుగా నేను thanks చెప్తున్నాను. మళ్ళీ తర్వాత మాట్లాడతాను ఆయన గురించి. అయితే దీనికి ఈయన అనుకున్న సంకల్పానికి భగవంతుడు అనుగ్రహం ఎలా ఉందంటే, డాక్టర్ గారికి నేను ఫోన్ చేశాను ఒకరోజు సాయంత్రం, సార్ ఇట్లా నేను సో అండ్ సో మీ గురించి ఒకరు చెప్పారండి, ఇలా మాట్లాడాలనుకుంటున్న టాపిక్ అనగానే ఆయన ముందు ఆనందపడ్డారు. అంటే డేట్ ఎప్పుడు ఏంటి అనే తర్వాత విషయం, ముందైతే ఆనందపడ్డారు. పేరెంటింగ్ గురించి స్పీచ్ అంటే ఎందుకు ఆనందపడ్డారంటే ఆయన ఇప్పుడు మళ్ళీ అదే గుర్తు చేస్తాను నాకు. ముందు రోజు రాత్రి ఆయన ఒక ఆర్టికల్ చదివారండి పేపర్లో, చిన్నపిల్లలు ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఈ మధ్యన. చదువుకునే పిల్లలు ఇంటర్మీడియట్ కావచ్చు, టెన్త్ కావచ్చు, చిన్నపిల్లలు అంటే మనందరం పెద్దవాళ్ళు కాబట్టి మన దృష్టిలో చిన్నపిల్లలే కాబట్టి చిన్నపిల్లలు ఎక్కువగా ఆత్మహత్య చేసుకున్నారు. చేసుకునే కారణం క్రమంలో కొంత కారణం తల్లిదండ్రులు కూడా అవుతున్నారు. ఎందుకంటే మనకున్న లక్ష్యాలు ఏది మనం ఏదో అనుకుంటాం, పిల్లలు పుట్టగానే ఇంజనీర్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, లేకపోతే లాయర్ అవ్వాలి, ఏదో మనకు కోరుకుంటుంది. దాన్ని బలవంతంగా వాళ్ళ మీద రుద్దడం జరుగుతుంది.
అంటే కొంతమంది ఏమనుకుంటారు, మేమే రుద్దట్లేదు అంటారు. రుద్దినా రుద్దపోయినా రుద్దిన వాళ్ళ గురించి, రుద్దిన వాళ్ళు ఉంటే కనుక రుద్దొద్దని చెప్పడం గురించి ఏదైనా కానీ ఆ టాపిక్ గురించి ఆయన ముందు రోజు ఆర్టికల్ చదవడం జరిగింది. జరిగి పేరెంట్స్.
ప్రతి ఒక్క పేరెంట్కి కూడా పిల్లల దగ్గర మొబైల్స్ లేవు కాబట్టి they are all watching me. మీరందరూ కూడా ముందస్తుగా చేయాల్సింది మీ ఫోన్ని కాసేపు కాసేపు పక్కన పెట్టేశారు. నేర్పిన నా గురువులకి, నన్ను ఇంత వాడిని చేసి మీ ముందు నిలబెట్టిన నా దైవానికి సర్వదా కృతజ్ఞుడై ఉంటాను. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా మనం ఉదయం లెగిస్తే మనల్ని వెనకుండి నడిపించేది ఒక శక్తి ఉందని మీరు నమ్ముతారా నమ్మరా? నమ్మితే మీరు అందరు చేతులు పైకెత్తండి. నమ్మిన వాళ్ళు గురువు. తదుపరి దైవం ఎవరున్నారో చెప్పగలరా ఎవరన్నా? ఎవరు? కనిపించే దైవం గురించి నేను అడుగుతున్నాను. ఎవరు? తల్లిదండ్రులు అయిపోయారు, గురువు అయిపోయారు, తర్వాత స్థానం గురించి అడుగుతున్నాను. దైవం, కనిపించే దైవం ఎవరు? ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు ప్రకృతి అని. మీకు ఉదయాన్నే సూర్యుడు, సాయంత్రం వేళ చంద్రుడు కనిపిస్తూ ఉంటారా? మరి సూర్యుడు లేకపోతే మనకు వెలుగు ఉంటుందా? ఉండదు. మన పని మనం చేసుకోవచ్చా? చెప్పచ్చు తెలివిగా, చేసుకోవచ్చండి లైట్ వేసుకొని. ఆ కాంతి కూడా వచ్చేది అక్కడి నుంచే, అవునా కదా? అటువంటిది సూర్య చంద్రులు ఎవరైతే ఉన్నారో వారు ప్రత్యక్ష దైవాలు. గుర్తుపెట్టుకోండి, ఈ నలుగురిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఎందుకు అంటే ఉన్నత స్థానానికి తీసుకువెళ్తున్న వ్యక్తులుగా అయితే మన జీవన ధర ఏదైతే ఉందో ఆ మనుగడకి మనకి నిజంగా సహకరించే భగవంతుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరు. అందుకనే వీళ్ళందరికీ కూడా నేను ముందుగా కృతజ్ఞత తెలుపుకున్నాను. కానీ మీరేం చేస్తున్నారండి? రేపటి పనిని డిజైన్ చేస్తున్నారు. Yes or no? So believe in that. నమ్మండి, అలాగే ప్రతి పనిని కూడా నమ్మండి. మరి ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను? దాదాపుగా నేను ప్రయాణం చేసింది నూట ఇరవై ఐదు కిలోమీటర్లు. ముందుగా మీ అందరికీ కూడా నేను చెప్పాల్సింది ఏంటి అంటే క్షమాపణలు. పది గంటలకి నేను ఇక్కడ ఉండాలి, కానీ అనుకోకుండా మా నాన్నగారికి నిన్న రాత్రి జ్వరం రావటం, ఆయనకి ఆరోగ్యం నలతగా ఉండటం వల్ల ఈరోజు నేను ఆయన కార్యక్రమాలన్నీ కూడా చూసి కొద్దిగా, అంటే నా భార్య ఆవిడ వంట కార్యక్రమాలు ఆవిడ చేస్తూ ఉంటుంది, ఆయనకి నిద్ర లేచిన తర్వాత కాస్త పళ్ళు తోముకోవడానికి వేడి నీళ్ళు ఇచ్చి, ఆ తదుపరి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్స్ ఇచ్చి వచ్చేసరికి సమయం ఆలస్యమైంది. ఇది జరిగింది. అందువల్ల మీ అందరికీ కూడా ఆలస్యానికి కారణం చెప్పి క్షమాపణలు అడుగుతున్నాను.
అయితే ఇది నిజంగా కాకతాళీయమో లేకపోతే భగవంతుని సంకల్పమో నాకు తెలియదు. ఇందాక పవన్ గారు చెప్పినట్టుగా ఆయన మా ఇద్దరి మధ్య జరిగిన సంభాషణని మీతో పంచుకుంటూ ఆ అనుభవాలను పంచుకున్నారు. నేను ఒక రోజున ఈనాడు ఆర్టికల్లో, ఎందుకంటే ఈనాడు మొబైల్ అప్లికేషన్ ఉంది, అందులో ఏవైతే మనకి అప్డేట్స్ ఉంటాయో అవి వెంటనే వచ్చేస్తూ ఉంటాయి నోటిఫికేషన్ రూపంలో. అలా వచ్చినప్పుడు ఒక అంశాన్ని నేను పరిశీలన చేయడం జరిగింది. ఆ శీర్షిక పేరేంటి అంటే అమ్మా నాన్న గుర్తు రాలేదా, అమ్మా నాన్న గుర్తు రాలేదా. సరే, అమ్మా నాన్న గుర్తు రాలేదా అంటే ఏదో కొద్దిగా మనకి సర్ప్రైజింగ్గా అనిపించింది. ఇందులో చదవాల్సిన మంచి విషయం అయితే ఉంది అని అనిపించి లోపలికి వెళ్ళి చదివితే ఒక మూడు అంశాలు, మూడు కూడా ఒకటే అంశానికి సంబంధించినవి, కానీ మూడు వేరు వేరు, అన్నీ కూడా ఒక అంశానికి లింక్ అయి ఉన్నవే. అవి ఏంటి అంటే ముగ్గురు కూడా అనూహ్యంగా నిర్ణయాలు తీసుకొని వాళ్ళ జీవనాన్ని ముగించారు. చాలా బాధేసింది. నేను ఇప్పుడు నలభై ఏట ఉన్నాను. నా వెనకాల వచ్చేవాళ్ళు ఎలా జీవించాలి అనే దానికి నేను కొంత బాధ్యతాయుతంగా నడుచుకోవాలి. మంచినీళ్ళను వేస్ట్ చేయకూడదు. ట్యూబ్ లైట్ వెలిగింది, అవసరం అయిపోగానే ఆపేయాలి. ఫ్యాన్ తిరుగుతుంది, అవసరం అయిపోగానే ఆపేయాలి. ఎందుకంటే మనము ఎలా అయితే, ఒకటి నిజంగా చెప్తున్నానండి, మనం రైల్లో ప్రయాణం చేస్తాం, దిగేటప్పుడు మన వస్తువులు తీసుకొని వెళ్తాము, వెళ్ళేటప్పుడు ఇంకేమైనా ఉన్నాయా అని వెనక్కి తిరిగి మరీ చూసుకుంటాం, అవునా కాదా? నిజం. అలానే ఆ ప్రదేశాన్ని కూడా మనం చక్కగా ఉంచామా పాడు చేసామా అనేది కూడా చూసుకుంటామా? ఎందుకంటే ఇంకొక తోటి ప్రయాణికుడు వస్తాడు. అలాగే బాధ్యతాయుతంగా మనం అక్కడ ఎలా అయితే నడుచుకుంటున్నామో అలానే మనం బాధ్యతాయుతంగా ఇంటి దగ్గర కరెంటుకు సంబంధించి నీళ్లకు సంబంధించి ఎంత బాధ్యతగా అయితే నడుచుకుంటున్నామో, మన తర్వాత తరాలు ఎలా అయితే చక్కగా మన మనుగడ సాగించాలని ఎలా అయితే బాధ్యతాయుతంగా నడుచుకుంటే అప్పుడు నిజంగా సమాజం బాగుంటుంది. అవునంటారా కాదంటారా? అవును. ఆ ఆలోచనలో నుంచే మేము ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులకి ఈ వ్యక్తిత్వ వికాసానికి సంబంధించి తరగతులు నిర్వహిస్తున్నాం. కానీ కొంతమంది పేరెంట్స్, తల్లిదండ్రులు వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, వాళ్లకు ఉండే నిజమైన ఎక్స్పెక్టేషన్ అంటే ఎక్స్పెక్టేషన్ అంటే ఎట్లా ఉంటుందంటే, ఇక్కడ చాలా చాలా కూడా తెలియదు, నిజంగా చెప్తున్నాను. ఒకటో తరగతి నుంచే ఐఐటి ఫౌండేషన్ కావాల్సిందే, ఇబ్బంది ఏం లేదు, ఇవాళ ఉన్న పోటీ ప్రపంచంలో కావాల్సిందే. కానీ మనం ఏంటి, నిజంగా మనం చేయాల్సింది ఏంటి, లేకపోతే నిజంగా మనకు అవకాశం ఉన్నది ఏంటి అనేది కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. అలాంటివి తీసుకోకుండా ఒత్తిడిని పెంచేస్తూ ఉన్నారు. ఆ ఒత్తిడిని పెంచేయటం వల్ల ఏమవుతుంది అంటే అనూహ్యంగా మన వయసు నలభయో లేకపోతే ముప్పయో అయితే వాడి మీద ఒత్తిడి ఎంత పెడుతున్నామంటే వాడికి ఉన్న వయసుకి చాలా చాలా పెడుతున్నాం. దానివల్ల వాళ్ళు అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో పేరెంట్స్కు ఉండే ఎక్స్పెక్టేషన్స్ కావచ్చు, లేకపోతే పేరెంట్స్ తాలూకు విధి విధానాలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవి మనం సరిచేయటానికి తరగతులు నిర్వహిస్తే బాగుంటుంది. ఇటువంటి పరిణామాలు చోటు చేసుకోవు. ఎందుకంటే వాళ్ళ బాల్యం ఎంత చక్కగా ఉండాలండి, చాలా చక్కగా ఉండాలి. అటువంటి బాల్యాన్ని మనము చక్కగా వాళ్ళు పెరిగేలాగా అవకాశం ఇవ్వాలి, కానీ మధ్యలో తుంచుకునేలాగా మనం ప్రోద్బలం చేయకూడదు, ఒత్తిడి చేయకూడదు అని చెప్పి ఆ రోజు అనుకున్నాను. ఆ రోజు అనుకున్న విషయాన్నే మా తోటి ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సమాచారం ఇవ్వటం జరిగింది. మీరు తల్లిదండ్రులకి కూడా తరగతులు నిర్వహించి వాళ్ళ ఆలోచన ధోరణిని కూడా మార్చడానికి ప్రయత్నం చేద్దాము అని చెప్పి. మరి దైవ సంకల్పమో ఏమో నాకు తెలియదు, కానీ I believe in God. నేను భగవంతుణ్ణి బాగా నమ్ముతాను. ఎందుకంటే ఏదో ఒక కారణం చేత వీర రాఘవ ఇక్కడ ఉన్నాడు, ఏదో ఒక కారణం చేత థామస్ గారు స్కూల్ని స్థాపించారు, ఏదో ఒక కారణం చేత పవన్ కాంత్ గారు ఆయనకున్న కాంటాక్ట్స్ ద్వారా నన్ను ఇక్కడికి పిలిపించారు. ప్రతిదీ కూడా ఒక కారణం చేత జరగబడుతుంది. ఇది మీరు నమ్ముతారండి? Everything is happening for a reason. అలాంటి సంకల్పంలో నుంచి నేను అనుకున్నప్పుడు వీళ్ళిద్దరి ద్వారా ఈ మీటింగ్ కండక్ట్ చేస్తున్నాను అంటే నేను చాలా ఆనందపడ్డాను. దాని యొక్క పర్యవసానమే ఈరోజు నేను మీ అందరి ముందుకు ఇక్కడ ఉన్నాను. నేను మీ అందరికీ కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. Everything is happening for a reason, we just move on అనే దానికి గుర్తుపెట్టుకోండి. నేను రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా ఫుల్ టైం టీచింగ్లో ఉన్నాను, ఇంజనీరింగ్ కాలేజీలో ప్రొఫెసర్గా. మా అమ్మగారు రెండు వేల ఇరవైన మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అయితే మరి నేను భగవద్నామ స్మరణ ఎల్లప్పుడూ చేస్తూ ఉంటా. నిమిత్త మాత్రంలో నువ్వు నన్ను ఎక్కడ స్మరించినా, నువ్వు నన్ను ఎక్కడ వేడుకున్నా, నువ్వు నాకు ఏ మొక్కుబడి చెల్లిస్తానని మాటిచ్చినా మీ అమ్మని నేను తిరిగి ఇవ్వాల్సి వస్తుంది, నువ్వు నన్ను తలుచుకోమాక అని చెప్పేసి నాకు ఆ తలంపే రాకుండా చేశాడు.
అంటే ఆయన ఒకటి అనుకున్నాడు, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్తున్నాడు ఆయన. నాకు ఆ తలంపే రాలేదు. మొత్తం జరిగిన తర్వాత నేను ఒకసారి నేను ఏం జరిగిందని మననం చేసుకుంటే అసలు ఒక్కసారిగా వెళ్ళిపోయింది ఈవిడ, ఎందుకు వెళ్ళిపోయింది అసలు ఏంటి అనేది మననం చేసుకుంటే, నాకెప్పుడు తోడుండే భగవంతుడు ఎందుకు నాకు ఈ పర్టిక్యులర్ కష్టాన్ని ఇచ్చాడు, ఏ ఆయన్ని గుర్తు చేసి ఆయన్ని తలుచుకుంటే ఆ కష్టం రాకుండా చేసేవాడేమో కదా అని ఎప్పుడైతే నేను అనుకున్నానో, then I realized okay this is the game of God. ఆయన అనుకున్నాడు, అందుకనే ఆ తలంపు నాకు రానికుండా చేశాడు. సో ఇక్కడ జరిగింది ఒక కారణం చేత నువ్వు జస్ట్ ముందుకు వెళ్తూ ఉండు అని చెప్పేసి నాకు చెప్పకనే ఆయన చెప్పాడు. ఇదంతా మీ అందరికీ ఎందుకు చెప్తున్నాను అంటే, మనకి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయండి. వాటిని పిల్లల మీద ఏమాత్రం కూడా రుద్దకుండా, ఒత్తిడి పెంచకుండా ఉండాలనేది ముఖ్య ఉద్దేశం. అయితే ఇక్కడ నాకు కొన్ని అంశాలు ఇచ్చి ఆ కొన్ని అంశాలను మీకు తెలియజేయవలసిందిగా నన్ను కోరడం జరిగింది. అందులో ముఖ్యంగా మీరు ఈ అంశాన్ని మనం చర్చించుకునే పోయే ముందు మీరందరూ కూడా ఒక చిన్న యాక్టివిటీ, మీరు ఎన్ని గంటలకు వచ్చారో నాకు తెలియదు, మీరందరూ కూడా చిన్న యాక్టివిటీ. జనరల్గా పిల్లల్ని అయితే కనుక చేతులు పైకి లిఫ్ట్ చేయమని అడుగుతాను, మీరందరూ పెద్దవాళ్ళు కాబట్టి you just show your hands. మీ చేతులు నేను చెప్పినట్టుగా చూపించండి, మీ చేతులు చూపించండి అందరూ కూడా, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ. పిల్లలు పైకి లిఫ్ట్ చేసి you just show your hands. రెండు చేతులు చూపించాలండి, చేతులు నాకు రెండు ఉన్నాయి.